Welcome students, welcome to Manabadi videos. Diploma చేసి బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేసి తర్వాత ఇంజనీరింగ్ చేయాలనుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా ECET examination రాయాలి. అలాంటి ECET examination సంబంధించిన అఫీషియల్ Notification Telangana government release చేయడం జరిగింది. మరి దీని ఫీజు ఎంత, ఎలా అప్లై చేయాలి, తర్వాత డేట్స్ ఎప్పుడు, ఎగ్జామినేషన్ application ప్రాసెస్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఈ వీడియోలో మనం చెప్పడం జరిగింది. సో పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ECET సంబంధించిన free classes, counselling process, mock counselling గురించి అన్నీ కూడా మనకు మీ స్టూడెంట్స్ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అలాగే మీకు ఫ్రీ మెంటర్షిప్ ఇవ్వడం జరుగుతుంది ఫర్ ఓన్లీ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకున్న యూజర్స్కి మాత్రమే. ఫైన్ స్టూడెంట్స్, diploma రాసిన వాళ్ళు అండ్ బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే బీఈ, బీటెక్ అండ్ బీ ఫార్మాలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళందరికీ కూడా ECET examination అనేది రాయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన Notification అనేది రిలీజ్ అయ్యింది. ఈ Notification సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ ఈ రకంగా ఉన్నాయి. మనకు రేపు అంటే డేట్ ఆఫ్ Notification రేపు మనకు అన్ని న్యూస్ పేపర్స్లో, ఆన్లైన్లో అంతా కూడా రేపు రావడం జరుగుతుంది. అండ్ ఆన్లైన్లో మీరు application ఫామ్ని 9th February 2026 నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించిన examination fee 900 rupees for OC BC వాళ్ళకి 900 rupees, 500 rupees for SC, ST and physical handicapped వాళ్ళకి. And examination without late fee అంటే ఈ 900 రూపాయలు మాత్రమే కట్టాలి. అది 18th April దాకా మీకు అవకాశం ఉంది. 18th April దాటిన తర్వాత 900 రూపాయలు ప్లస్ లేట్ ఫీ ఎంతన్నా ఉండొచ్చు, 500 రూపాయలు, 1000 రూపాయలు, లేకపోతే 10,000 రూపాయలు కూడా ఉండొచ్చు. సో అది లేట్ ఫీ అనమాట. ఆ లేట్ ఫీ ఎంత ఉంటుందో నేను మళ్ళీ చెప్తాను. సో 18th April ఉంటుంది. Then coming to examination, ఆన్లైన్లోనే జరుగుతుంది ఎగ్జామినేషన్. 15th May 2026 రోజు ఎగ్జామినేషన్ అనేది మనకు జరుగుతుంది, ఎగ్జామ్ ఆన్లైన్లో జరుగుతుంది. అండ్ సెషన్ టైమింగ్స్ వచ్చేసి 9 AM నుంచి 12 నూన్ దాకా జరుగుతుంది. అండ్ ఇది ECE, triple E, CSC, triple E, civil, mechanical, ఇవన్నీ మిగతా గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాటికన్నిటికి సంబంధించిన దాని గురించి మనకు ఈ Notification అయితే వచ్చింది. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అండ్ కొన్ని important question papers, previous question papers అన్నీ కూడా మనబడి ఛానల్లో మనబడి వెబ్సైట్లో దొరుకుతాయి, దాంట్లో చూసుకోండి. అండ్ దీని గురించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ ప్రజెంట్ ఈ Notification కూడా టెలిగ్రామ్ ఛానల్లో పెట్టినాను, జాయిన్ అవి డౌన్లోడ్ చేసుకోండి.